ఓం నమో భగవతే వాసుదేవాయ. రాజసూయ యాగాన్ని మొదలెట్టే ముందు మొట్టమొదటిగా జరాసంధుడిని సంహరించాలి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మీదట భీమార్జునులు ఇద్దరితో కలిసి శ్రీకృష్ణ పరమాత్మ జరాసంధుడి దగ్గరికి వెళ్ళి భీముడు మల్ల యుద్ధంలో జరాసంధుణ్ణి వధించాడు అని తెలుసుకున్నాం. ఆ తర్వాత ధర్మరాజు తన తమ్ముళ్ళు నలుగురిని కూడా నాలుగు దిక్కులకి పంపించాడు. అక్కడ ఉన్న రాజుల చేత కప్పాలు తీసుకోవడానికి, తర్వాత ఎవరైనా సరే ఎదిరిస్తే వాళ్ళని ఓడించి వాళ్ళందరి చేత వాళ్ళు కప్పాలు కట్టడం అంటే పన్నులు పన్నులు అనుకోండి, కట్టినందువల్ల వాళ్ళు తమకి ఇష్టతగా ఉన్నారు, తమ వెంపు ఉండడానికి ఇష్టతగా ఉన్నారు అని తెలుసుకున్న తర్వాతే రాజసూయ యాగం మొదలుపెట్టాలి. కాబట్టి ముఖ్యంగా అర్జునుడిని ఉత్తర దిక్కుకు పంపించాడు. ఉత్తర దిక్కుకి ఉండేటటువంటి స్థానం కుబేర స్థానం. అటువైపు చాలా ఐశ్వర్యవంతులైన రాజులు ఉన్నారని, వాళ్ళ నుంచి చాలా భారీ ఎత్తున ధనం, వస్తువులు, కనక వాహనాలు, రత్నాలు ఇటువంటివన్నీ కూడా పొందవచ్చు. అలాంటివి ఉన్నందువల్ల రాజసూయ యాగానికి కావలసినటువంటి సంభారాలు చాలా మటుకు మనకి దొరుకుతాయి అనే ఉద్దేశంతో ధర్మరాజు గారు అర్జున్ని ఉత్తర దిక్కుకు పంపించాడు. ఉత్తర దిక్కుగా బయలుదేరిన అర్జునుడు రాజసూయ మహాయాగ సంకల్ప ప్రకటన చేస్తూ బయలుదేరాడు. ఆయన ఉత్తర దిక్కుగా బయలుదేరిన వాడై అగ్నిదేవుని చేత ఖాండవవన దహన సమయం నందు తనకు బహుకరించబడినటువంటి ప్రత్యేకమైన రథం అధిరోహించి గాండీవాన్ని చేత పట్టుకుని యుద్ధానికి బయలుదేరాడు. మంచి వేసవికాలంలో, అందులోనూ రోహిణీ కార్తె నడుస్తున్నప్పుడు మధ్యందిన మార్తాండు ఎంత ప్రతాపంతో ఉంటాడో, అంటే మధ్యాహ్నం పూట సూర్యుడు ఎంత ప్రతాపంతో ఉంటాడో, ఎంత సహింపనసక్యంగా ఉంటాడో అంటే చూడండి, ఎండలో అబ్బో ఇంత మండుటెండలోనా అంటాం ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే. అసలు ఎండాకాలం ఎక్కడికి వెళ్ళలేం, కానీ అందులో మిట్ట మధ్యాహ్నం అసలు వెళ్ళలేం. కాబట్టి అటువంటి తేజస్సుతో అర్జునుడు బయలుదేరి పెడుతుంటే ఆయనను ఎదిరించిన వీరుడే లేడుట. ఆయన అలా బయలుదేరి పులిందరాజును ఓడించి, ప్రతివింజుడు అనే రాజును ఓడించి, అటువైపుగా ఉన్న అఖిల ద్వీపాలకు చెందిన మండలేశ్వరాలను తనకు వశవర్తులుగా చేసుకుని అక్కడి నుంచి ప్రాగ్జ్యోతి ప్రాగ్జ్యోతిషపురం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ప్రాగ్జ్యోతిషపురం పరిపాలన చేసే భగదత్తుడు అర్జున్ని ఎదిరించాడు. ఎనిమిది రోజుల పాటు ఇద్దరి మధ్య భీకర సంగ్రామం జరిగింది. అర్జునుడితో యుద్ధానికి నిలబడి ఎనిమిది రోజులు యుద్ధం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. గాండీవం చేత పట్టుకుని పుంఖానుపుంఖాలుగా సవ్యసాచి అయి బాణాలను విడిచిపెట్టగలిగిన అర్జున్ని ఎదిరించి ప్రతిద్వంద్వి అయిన ఎనిమిది రోజుల పాటు యుద్ధం చేసినటువంటి భగదత్తుని అసమాన పరాక్రమం ఎటువంటిదో మనం ఊహ చేయొచ్చు. భగదత్తుని గురించి సభాపర్వంలో అంతవరకే ఉంటుంది.
ఎనిమిది రోజులు అర్జునుడితో యుద్ధం చేసి నీరసపడిపోయిన తర్వాత భగదత్తుడు అర్జునుడిని, ఎనిమిది రోజులు యుద్ధం చేశాను, నేను ఇంద్రుని స్నేహితుడినే, నీవు ఇంద్రుని కుమారుడివి, మన ఇద్దరం ఇలా పోరు సలపవచ్చునా అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు ప్రకటన చేస్తాడు, నేను మా అన్నగారైన ధర్మరాజు గారు సంకల్పించిన రాజసూయ మహాయాగ నిర్వహణార్థమై ఉత్తర దిక్కున ఉన్న రాజ్యాలను గెలప గెలవవలసిన అవసరం మీద వచ్చినవాడను కాబట్టి నీవు ధర్మరాజు గారు చేసే రాజసూయ యాగానికి అంగీకరించి కప్పమును కడితే నేను ఇక్కడి నుంచి బయలుదేరి పురోగమించి వెళ్ళిపోతాను అంటాడు. దానికి అంగీకరించిన భగదత్తుడు ధనరాశులను కానుకగా సమర్పించేస్తాడు. అక్కడ వరకు సభాపర్వంలో ఉంటుంది. కానీ మహాభారతాన్ని కొంచెం సాకల్యంగా పరిశీలన చేస్తే భగదత్తుని శక్తి చాలా విశేషమైన శక్తి. భగదత్తుడు ఎంత గొప్పవాడో భగదత్తుని ఏనుగు ఒక్కటి అంత గొప్పది. సుప్రతీకము అని ఆ ఏనుగుకి ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. అటువంటి పేరు కలిగిన ఏనుగు మీద ఎక్కి యుద్ధం చేస్తుండగా ఎవరికైనా ఆయనను ఎదుర్కొనడం అంత తేలికైన విషయం కాదు. ఆయన ఎంత పరాక్రమంతో యుద్ధం చేస్తాడో ఆయన ఏనుగు కూడా అంత పరాక్రమంతోనూ యుద్ధం చేస్తుంది. భీమసేనుడంతటి వాడిని ముప్పు తిప్పలు పెట్టిందండి అది కురుక్షేత్ర యుద్ధంలో. కురుక్షేత్ర మహాసంగ్రామ కాలంలో భీమసేనుడంతటి వాడు దాని నాలుగు కాళ్ల మధ్యలో దూరి దాని కడుపు మీద గుద్ది పోరాటం చేశాడు. అది ఒక్కటే పాండవ సైన్యాన్ని అల్లకల్లోలం చేయగలిగిన శక్తి పొంది ఉండేది. అది అంత గొప్ప ఏనుగు. భగదత్తుడు ఆ ఏనుగు మీద కూర్చుని యుద్ధం చేస్తుండేవాడు. అతడు కారణజన్ముడు. ఆదివరాహమూర్తి భూదేవిని పైకెత్తినప్పుడు ఆదివరాహమూర్తి స్పర్శ వల్ల భూదేవికి కుమారుడు కలిగాడు. అతనే నరకాసురుడు. ఆయన తల్లి చేతిలోనే చనిపోవాలి అనేటటువంటి ఒక వరం ఉంది. అందుచేతనే భూదేవి సత్యభామగా వచ్చి తన కొడుకుని తెలియక, తన కొడుకు అని తెలియక తల్లిగా చంపలేదు. కనుక సత్యభామ స్వరూపంగా భూభారాన్ని తగ్గించడానికి సంహారం చేసింది. ఆ నరకాసురుని కుమారుడే భగదత్తుడు. ఇక్కడ మనకు ఒక చిన్న అనుమానం రావచ్చు. ఆదివరాహమూర్తి భూదేవిని పైకెత్తినప్పుడు అంటాం అన్నారు కదండి. అప్పుడు ఇద్దరూ దైవ సంభూతులు, వాళ్ళకి రాక్షసుడు పుట్టడం ఏమిటి అని ఒక అనుమానం రావచ్చు. నరకాసురుడు రాక్షసుడు కదండి. కాబట్టి కొన్ని కొన్ని ఎందుకు చేస్తారు అంటే వాళ్ళ వల్ల కొంత ఉపయోగం ఏదో ఎక్కడో ఉంటుంది, లేదా ఒక విచిత్రమైన వ్యవహారం వాళ్ళ వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని జన్మలు అందుకని పరమేశ్వరుడు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ నరకాసురుడు కూడా అంతే. అయితే ఈ భూభారాన్ని తగ్గించడానికి సత్యవ సత్యభామగా వచ్చి ఆవిడ నరకాసురుడిని సంహారం చేసింది. ఆ నరకాసురుని కుమారుడే భగదత్తుడు. అప్పుడు భూదేవి చెప్పింది, నరకాసురుడు మరణించిన సందర్భంలో కృష్ణ భగవాను ప్రార్థన చేసిందండి, నరకాసురుడు నీ కుమారుడే, ఇప్పుడు అతడు మరణించాడు. ఎవరు? నరక నరకాసురుడు మరణించాడు.
అతని కుమారుడు భగదత్తుడు, అంటే నీకు మనవడితో సమానం, ఇతనిని సంరక్షణార్థం నీవు ఏర్పాటు చేయవలసింది అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ అతనికి వైష్ణవాస్త్రాన్ని ఇచ్చాడు. ఇచ్చి కృష్ణ పరమాత్మ భగదత్తునితోటి, నీవు దీనిని ఎంతకాలం గోప్యంగా నీయందే దాచి ఉంచుకుంటావో అంతకాలం నీవు అమృత్యుడివి, అంటే నీకు చావు ఉండదు, నిన్ను ఎవరూ ఏమి చేయలేరు, యుద్ధంలో నిన్ను ఓడించడం నిన్ను సంహరించడం ఎవరికీ సాధ్యం కాదు. ఎప్పుడు నీవు ఆ వైష్ణవాస్త్రాన్ని తిరిగి బయటకు విడిచిపెట్టేస్తావో, దానికి దూరమైపోతావో నీకు మరణం తప్పదు అని చెప్పాడు. కురుక్షేత్రంలోనండి భగదత్తుడు చాలా గొప్ప యుద్ధం చేశాడు. అంటే దుర్యోధనుడి వెంపు ఉండి అలా యుద్ధం చేసి చేసి చిట్ట చివరకు అర్జునుడితో యుద్ధం జరుగుతుండగా ఒళ్ళు చూసారా, భగవంతుడు చెప్పిన మాటను కూడా మరిసిపోయి ఒళ్ళు కొవ్వెక్కంటారు చూసారా, ఎలాగైనా అర్జునుడిని మట్టు పెట్టాలన్న కోరికతో వైష్ణవాస్త్రాన్ని తీసి అర్జునుడి మీదకి ప్రయోగించాడు. యథార్థానికి అర్జునుడు వైష్ణవాస్త్రాన్ని చేత నిగ్రహింపబడాలి. వైష్ణవాస్త్రానికి అంత గొప్ప మహిమ ఉందండి. అది పరమేశ్వరుడు కృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటిది అది. కానీ అది ప్రయోగించినప్పుడు కృష్ణుడు తాను తోలుతున్న గుర్రాల పగ్గాలు విదిలేసి వెనక్కి తిరిగి గభాలను అర్జునుడిని కౌగిలించుకున్నాడు. అర్జునుడు బాణాలు వేయడానికి అవకాశం లేకుండా కృష్ణుడు అర్జునుడిని కౌగిలించుకుంటే భగదత్తుడి వైష్ణవాస్త్రం వచ్చి శ్రీకృష్ణ పరమాత్మ వేసుకున్నటువంటి వైజయంతిమాల యందు ఐక్యమైపోయింది. ఆయన వేసుకునే పూమాలకి వైజయంతిమాల అని పేరు. ఐక్యమైపోయిన తర్వాత అర్జునుడు ప్రయోగించిన బాణ పరంపరల కుంభస్థలంలో తగిలి సుప్రతీకమనే ఏనుగు మరణించింది. భగదత్తుడు కూడా అర్జునుని బాణ పరంపరల చేత మరణించాడు. భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి వాడికి ఎప్పుడూ ఏదో రకంగా భగవంతుడు రక్షణ చేస్తూనే ఉంటాడు. ఎంత కష్టం నుంచైనా ఎంత ఆశ్చర్యకరంగా అతన్ని రక్షించగలడో, భగవంతుని రక్షణ శక్తి ఎంత గొప్పది అని చెప్పడానికి ప్రతీక భగదత్తోపాఖ్యానం. కాబట్టి ఇది మనం ఎంతోసేపు లేదు కదా, కాసేపే ఉంది భగదత్తుడిది అని చెప్పి విధి లేకుండా ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, భగవంతుడు మనం ధర్మంగా ఉన్నప్పుడు ఎంత రక్షిస్తాడు, ఏ రకమైనటువంటి ఆపదనైనా తను పుచ్చుకుని మనల్ని రక్షిస్తూ ఉంటాడు. చూడండి, బాబాగారి చరిత్రలో అప్పట్లో ప్లేగు వ్యాధి ఉండేది. ఒక భక్తురాలు తన కొడుకుని తీసుకుని వచ్చి ప్లేగు తగ్గట్లేదనంటే, తగ్గుతుందమ్మా, ప్రస్తుతం ఆకాశం మేఘావృతమైంది, త్వరలో మేఘాలన్నీ విడిపోతాయి అని చెప్పి చెయ్యెత్తి పైకి చూపిస్తే ఆయన చేతి మీద ప్లేగు పొక్కులు వచ్చి ఉన్నాయట. అంటే ఆ పిల్లవాడి ప్లేగ్ అంతా ఆయన తీసుకుని ఆ పిల్లవాడికి నయం చేశాడు. అంతటి స్థితికి దిగజారిపోయి వచ్చేస్తూ ఉంటాడు భగవంతుడు. ఎప్పుడైతే మనం భక్తితో కొలుస్తామో, ఆయన్నే నమ్ముకుంటామో.
కాబట్టి అటువంటి భగదత్తుడు అర్జునుడు ఉత్తర దిక్కుకు వెళ్ళినప్పుడు ఎనిమిది రోజుల పాటు అర్జునుడితో యుద్ధం చేశాడు. అటువంటి శక్తి కలిగిన భగదత్తుడు ఉత్తర దిశ యందు ఉన్నాడన్న విషయాన్ని లెక్కలోకి తీసుకునే ధర్మరాజు గారు అర్జున్ని ఉత్తర దిక్కుకు పంపారు. ఎనిమిది రోజులైన తర్వాత భగదత్తుడు వసుడయ్యాడు. అయిన తర్వాత ఆయన దగ్గర రత్నములు వజ్రములు కానుకలుగా స్వీకరించి అక్కడి నుంచి బయలుదేరి అర్జునుడు ముందుకు వెళ్ళాడు. వెళ్ళి అంతర్గిరి, బహిర్గిరి, ఉపగిరి, ఉలూక దేశాధిపతి ఉలూక దేశాధిపతి దేవప్రస్థరాజు, విశ్వగస్వుడు, పార్వతేయులు, బర్బర, సబర, తురుష్క, మాళవ, పౌండ్ర, కాశ్మీర, త్రిగర్త దేశములు, ఉత్తర కురుదేశములని జయించి ధనరాశులు, బంగారము, రత్నాలు, వాహనాలు, అనేక రకములైన రంగులు కలిగిన గుర్రాలను, ఏనుగుల్ని, అపారమైన ఐశ్వర్యాన్ని, ధన కనక వస్తు వాహనాలన్నింటినీ కూడా తీసుకువచ్చాడు. ఈ విధంగా ఉత్తర దిక్కున ఉత్తర కురుపాంచాల దేశముల వరకు జయించిన వాడై అర్జునుడు తిరిగి ఇంద్రప్రస్థానం చేరుకున్నాడు. ధర్మరాజు గారు చాలా సంతోషించాడు. ఉత్తర దిక్కున తమను ఎదిరించి నిలబడగలిగిన వాడు లేడు అనుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఉత్తర దిక్కంతా తనకు వశమైపోయింది. ఆ తర్వాత తూర్పు దిక్కుకు భీమసేనుడు వెళ్ళాడు. ఆయన పాంచాలరాజ పూజలు అందుకున్నవాడై విదేహరాజైన జనకుణ్ణి ఓడించాడు. రామాయణ కాలం నుంచి కూడా విదేహ రాజ్యాన్ని పరిపాలిస్తున్న వాళ్ళందరి పేర్లు కూడా జనకులే. రామాయణ కాలంలో ఉన్న విదేహరాజు పేరు కూడా జనకుడే కదండి. జనకుడిని జయించిన తర్వాత దశార్ణపతి అయిన సుధన్వనితో మహాయుద్ధం చేసి అతని పరాక్రమాన్ని మెచ్చుకుని సుధన్వనుడిని తనకు సైన్యాధిపతిగా చేసుకున్నాడు. అది ఒక గొప్ప విశేషం. అవతలవాడిలో ఉండే పరాక్రమాన్ని మెచ్చి తనకు వసుడిని చేసుకుని భవిష్యత్తులో తన గెలుపుకి ఆయన సా ఆయనని సాధనంగా వాడుకోవడం గొప్ప విషయం. అటువంటి సుధన్వరుడిని భీమసేనుడు తనకు సైన్యాధిపతిగా చేసుకుని అశ్వమేధం చేసిన రోచమానుణ్ణి తమ్ములతో సహా ఓడించి చేది రాజ్యంలో ప్రవేశించాడు. చేది రాజ్యాన్ని శిశుపాలుడు పరిశీలి పరిపాలిస్తున్నాడు. శిశుపాలుడు శ్రీకృష్ణుడికి బద్ధశత్రువు కదండి. కానీ ఆ సమయానికి ఆయనకి ఎందుకో పాండవులతో విరోధించాలి అనే కోరిక పుట్టలేదు. ఆయన ఎంతో సంతోషంగా ఆ వచ్చిన భీమసేనుడికి స్వాగతం పలికి అనేకమైన ధనరాశులు ఇచ్చి ధర్మరాజు గారు చేసే రాజసూయ మహాయాగానికి తాను కూడా తరలి వస్తాను అని చెప్పాడు. పరమ సంతోషంతో ధర్మరాజు గారు రాజసూయ మహాయాగం చేస్తున్నారన్న విషయాన్ని తెలుసుకున్నవాడై అనేకమైనటువంటి ధనరాశులు ఇచ్చి భీమసేనుడిని స్వాగతించి సత్కరించి పంపించాడు. అంటే అప్పటి వరకు ధర్మరాజు గారు చేస్తున్న రాజసూయ మహాయాగమునందు శిశుపాలుడికి ఎటువంటి వ్యతిరేకత లేదు. శిశుపాలుడు భీమసేనుడితో యుద్ధం చేయలేదు, సరికదా స్వాగతం ఇచ్చాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్మకు అగ్రపూజ జరిగితే మాత్రం ఆయన అంగీకరించలేదు. అక్కడ తిరగబడి శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో మరణిస్తాడు. అప్పటి వరకు చాలా సహకరించి తాను కూడా యాగానికి వస్తానని చెప్పాడు.
ఈ రకంగా తూర్పు దిక్కున ఉన్న రాజులందరినీ జయించిన వాడైన భీమసేనుడు తిరిగి ఇంద్రప్రస్థానానికి చేరుకున్నాడు. ధర్మరాజు పరమ సంతోషాన్ని పొందాడు. ఉత్తర దిక్కునున్న రాజులు వశమయ్యారు, తూర్పు దిక్కున ఉన్న రాజులు వశమయ్యారు. ఇక దక్షిణ దిక్కు పశ్చిమ దిక్కు మిగిలాయి. సహదేవుడు దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. సుమిత్రుడని సూరసేనుడి సుమిత్రుడిని సూరసేనుడిని దంతవక్తుడిని యవనులని గోశృంగ గిరినివాసులను విందాను విందులను ఓడించాడు. మహిష్మతీపురాన్ని పరిపాలించే నీలుడు అనే ఒక మహారాజు మీద యుద్ధానికి వెళ్ళాడు. నీలుడు ధర్మరాజు గారి సార్వభౌమత్వానికి అంగీకరించలేదు. ఆయన సహదేవుడితో యుద్ధానికి వచ్చాడు. సహదేవుడికి ఆయనకి యుద్ధం జరుగుతుండగా ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. అగ్నిదేవుడు అక్కడికి స అకస్మాత్తుగా సహదేవుడి సైన్యాలన్నిటినీ కూడా చుట్టుముట్టి కాల్చడం మొదలుపెట్టాడు. సర్వసాధారణంగా అధర్మ పరిపాలన చేసే వాళ్ళని అగ్నిదేవుడు కూడా చుట్టుముట్టి కాల్చేయడం మొదలు పెడతాడు. కానీ సహదేవుడు ధర్మబద్ధంగానే యుద్ధం చేస్తున్నాడు. అయినప్పటికీ అగ్నిదేవుడు సహదేవుడి సైన్యాన్ని తినేయడం మొదలుపెట్టాడు. అగ్నిహోత్రుడు తనకు శత్రుస్వరూపంలో నిలబడి ఎందుకు కాల్చేస్తున్నాడు అని సహదేవుడు ఆలోచించాడు. ఆలోచిస్తే ఒక విషయం అవగతమైంది. అక్కడ ఉండే మహిష్మతీపురాన్ని ఒకప్పుడు నిషధుడు అనబడే రాజు పరిపాలన చేసేవాడు. అగ్నిహోత్రుడు బ్రాహ్మణుడు. అక్కడ బ్రాహ్మణ స్వరూపంగానే అగ్నిహోత్రుడు వేదాధ్యయనం చేస్తున్నాడు. అలా వేదాధ్యయనం చేస్తున్న రోజులలో అగ్నిహోత్రుడు పొరపాటున పరపురుషుని భార్యతో సంగమం చేశాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న రాజైన నిషధుడు అగ్నిహోత్రుడిని సభకు పిలిపించి శిక్షించబోయాడు. అప్పుడు పొగలు వెలిగక్కుతూ అగ్ని తన నిజస్వరూపాన్ని చూపించాడు. చూపించేసరికి నిషధుడు భయపడ్డాడు. వచ్చినవాడు అగ్నిహోత్రుడు, దిక్పాలకుడు, ఆయన నిన్ను శిక్షించకూడదు. వెంటనే ఆయన ఆయనకి నమస్కారం చేసి క్షమార్పణ అభ్యర్థించాడు. అగ్నిహోత్రుడు వెంటనే ప్రసన్నుడై నిషధుడిని ఏదైనా వరం కోరుకోమని చెప్పాడు. ఎవరైనా సరే నేను పరిపాలన చేసే ఈ మహిష్మతి నగరం మీదకి దండయాత్రకు వస్తే నువ్వు మా తరఫున యుద్ధం చేస్తూ ఉండాలి. యుద్ధంలో నీవు అంటే నువ్వు అంటే అగ్నిహోత్రుడు కనబడి శత్రు సైన్యాన్ని కాలుస్తూ ఉండాలి. మాకు అటువంటి వరాన్ని ఇవ్వవలసింది అని అడిగాడు. అప్పుడు నిషధుడికి అగ్నిహోత్రుడు వరం ఇచ్చాడు. ఇస్తూ, నీ రాజ్యాన్ని నేను కాపు కాస్తాను, కానీ నేను నిన్ను ఒక ఆజ్ఞ చేస్తున్నాను అన్నాడు. ఏమి ఆ ఆజ్ఞ? ఇక్కడ మీరు ధర్మ సూక్ష్మాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే అగ్నిహోత్రుడు ఆ వరాన్ని ఇచ్చాడు, అలా అని ఒక ఆజ్ఞ కూడా చేస్తున్నాడు. ఏంటంటే, జయతేవా జనయతి ధర్మం, జనుల చేత పట్టుకోబడినదే ధర్మం అనేది.
ధర్మం దేశము కాలము ఈ రెండిటి మీద ఆధారపడి ఉంటుంది కదండి. అందుకే అది దేశకాలాలకు కట్టబడి ఉంటుంది తప్పితే అన్ని వేళలా ధర్మం అన్ని చోట్ల ఒకేలా ఉండదు అని మనం రామాయణంలో కూడా తెలుసుకున్నాం. ఎలాగా? ఏకాదశి నాడు ఏం చేయాలి? ఉపవాసం ఉండడం ధర్మం. ద్వాదశి నాడు ఎంత తొందరగా సూర్యోదయం అయిన వెంటనే అన్నం తినేస్తే అది ధర్మం. అంతేగాని నిన్న ఏకాదశి ఉపవాసం ఉన్నానండి, ఇవాళ కూడా మధ్యాహ్నం దాకా ఉంటాను అంటే కుదరదు. కాబట్టి భార్య ముందు నిలబడితే భర్తృ ధర్మం, కార్యాలయంలో ఉద్యోగ ధర్మం, పిల్లల దగ్గర ఉంటే తండ్రి ధర్మం లేదా తల్లి ధర్మం. అందుకే ధర్మం దేశం మీద కాలం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే ధర్మం కూడా మారుతూ ఉంటుంది. ధర్మం అన్ని వేళలా ఒక్కలా ఒకే చోట ఉండదు. భగవంతుని సృష్టి యందు ఒక్క మహిష్మతి నగరంలో ఉండే స్త్రీల యందు మాత్రం ఒక విచిత్రమైన లక్షణం ఏర్పడింది. అంటే ఏ చోటైనా ఒక స్త్రీ ఉందనుకోండి, ఆ స్త్రీ తల్లిదండ్రులు ఉన్న దగ్గర ఒక కూతురుగా ఉంటుంది. కూతురుగా ఉండడం ధర్మం. పెళ్ళైన తర్వాత భార్యగా ఉండడం, ఆ తర్వాత పిల్లల్ని కన్నాక తల్లిగా, అత్తగారికి మామగారికి కోడలిగా, మరుదులు వీళ్ళందరికీ వదినగారిగా, ఆడపడుచులకి వదినగారిగా, ఈ రకంగా పలు రకాలుగా ఉంటుంది. ఆ తర్వాత పుట్టిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే అమ్మమ్మగా, నాన్నమ్మగా, ఆ తర్వాత తాతమ్మ ముత్తమ్మ, ఇలా మారిపోతూ ఉంటుంది. ఆవిడ ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క రకంగా మారుతుంది. కానీ ఈ మహిష్మతి నగరంలో ఉండేటటువంటి స్త్రీల పట్ల మాత్రం ఒక విచిత్రమైన లక్షణం ఏర్పడింది. అక్కడ ఒక చోట చలి ఎక్కువ, ఒక చోట వేడి ఎక్కువగా ఉన్నట్లుగా అక్కడ ఉండే స్త్రీలు మనోజారాగిణులు. అంటే వాళ్ళ మీద చాలా తరచుగా మన్మథ బాణాలు పడుతూ ఉంటాయి, అంతవరకే చెప్పుకోవాలి మనం. అందుకని వాళ్ళకి స్వేచ్ఛా విహరణలుగా ఉండడానికి అవకాశం ఇచ్చారు. ఒకే ఒక్క పతికి కట్టుబడి ఉండవలసిన అవసరం వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకంటే అది హింస కిందకు వస్తుంది కాబట్టి వాళ్ళకి మినహాయింపు ఇచ్చారు. సృష్టి యందు ఆ పట్టణ స్త్రీల మనసులలో ఆ ధర్మం ఉన్నప్పుడు వాళ్ళని నియంత్రించడం ప్రతిబంధకం అవుతుంది కాబట్టి అందుకని నేను సమ్మతించాను తప్పితే నేను ధర్మ వ్యతిరేకం చేయలేదు. ఇక నుంచి నీవు కూడా వాళ్ళను అలా శిక్షించడానికి వీలు లేదు. ఈ ఒక్క పట్టణంలో మాత్రం వాళ్ళు స్వేచ్ఛా విహారములు వారి పాతివ్రత్యములు బాధించవు, వారికి దోషం అంటదు. కాబట్టి నీవు ఈ ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకుని ప్రవర్తించాలి అని నిషధరాజును అగ్నిహోత్రుడు ఆజ్ఞ చేశాడు. ఆ కారణం చేత ఆ పట్టణంలో ఒక్కటే మినహాయింపుతోటి ఉండిపోయింది. అక్కడి నుంచి అగ్నిహోత్రుడు ఎవరైనా శత్రువులు వస్తే ఆ పట్టణాన్ని పరిపాలించే రాజు తరఫున యుద్ధం చేస్తాడు. అగ్నిహోత్రుడు మన పక్షాన ఉండగా మనకేమిటి లోటు? సహదేవుణ్ణి ఎదిరిస్తే మాత్రం మనల్ని ఎలా జయిస్తాడు? సహదేవుడిని ఎదిరిస్తే మాత్రం మనల్ని ఎలా జయిస్తాడు అని ఆ పరిపాలన చేసే వింధ్యుడనే రాజు సహదేవుడికి వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. వెంటనే సహదేవుడు ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. అగ్ని చుట్టుముట్టింది. అగ్నిహోత్రుడితో యుద్ధం చేయడం సంభవం కాదు. ఆయన మహానుభావుడు కాబట్టి ఆయనని సో స్తోత్రం చెయ్యాలని వెంటనే సహదేవుడు స్నానం చేసి దర్భలు పరిపించి ఆ దర్భల మీద పడుకున్నాడు. దర్భకి పవిత్రం చేయగలిగిన శక్తి విశేషంగా వచ్చిందండి. ఎందుకంటే దర్భకి ఎందుకంత శక్తి వచ్చిందంటే, చాలామంది ఏదో అమృతాపహరణ సమయం నందు అమృతం వాటి మీద పడిందని, అందుకనే వాటికి పవిత్రీకరించగలిగినటువంటి శక్తి వచ్చిందని అంటూ ఉంటారు. అది కాదు అసలైన విషయం. అసలు విషయం దర్భలకి ఎందుకంత పవిత్రత వచ్చింది, సహదేవుడు స్నానం చేసి దర్భల మీద దర్భలు పరిపించి ఆ దర్భల మీద పడుకుని ఆ అగ్నిహోత్రుని ఏ రకంగా ప్రార్థించాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా, ఏ రకంగా యుద్ధంలో వింధ్యుడనే రాజుని గెలిచాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.